KBR news కి స్వాగతం.
ఎమ్మెల్యే నిన్నే దిగినట్లున్నాడు ఆదంలో. దిగి ఆయన పసలేని మీటింగ్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. దీంట్లో ఏమన్నా ఉందేమో, ఏమో చెప్తాడేమో, నేను మీద యాక్షన్ తీసుకుంటాడేమో అనే విషయంలో చూసిన దాన్ని. నామ విష్ణునామ జపం ఎట్లా చేస్తాడో నా జపం అట్లా చేస్తా ఉన్నాడు. బాగా దొంగ దొంగే దొంగే దొంగ దొంగ అంటారు చూడు, అట్లా ఆయన చేసే దోపిడీలకి మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తా ఉన్నాడు. నీకు ఇంకా నాలుగేళ్ళు టైం ఇస్తాను నీకు ఇంకా. నీకు నీవు ఎమ్మెల్యేగా నీ అధికార పార్టీ ఉంది, నీవు చెప్పిన దాంట్లో ఒక్కటైనా రుజువు చెయ్యి. ఒక్కటి సర్వే నంబర్లు పదకొండు సర్వే నంబర్లు ఇచ్చినాం, ఏముంది దాంట్లో? పదకొండు సర్వే నంబర్లు ఏముంది? మా వాళ్ళు ఏదైనా వ్యాపారాలు చేసుకుంటే చేసుకుంటారు, నా పార్టీలో ఉన్నంత వరకు ఉంటే వ్యాపారాలు చేయరాదని రూల్ ఏం లే. ఏమైనా తప్పులున్నాయో చూడు అంతే, అవి ఆలోచన చేయాలి. కానీ అనవసరంగా సర్వే నంబర్లు ఇంకా ఇంకా పుడుకు ఆదోని నియోజకవర్గ సర్వే నంబర్లన్నీ తీసుకొని ఒక బుక్ తయారు చేసి ఎవరికి ఇస్తావు ఇచ్చుకో. నీ అధికారం ఉంది అహంకారంతో మాట్లాడుతుండవే తప్ప, ఏదో భయపెడితే భయపడతాడేమో అనుకుంటున్నావు తప్ప, ఎన్ని ఇదో ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో నీ మాటలకు భయపడేవాళ్ళు ఎవరైనా భయపడచ్చాము కానీ కాంట్రాక్టులు భయపడచ్చు,
ఎవరబ్బా సెల్లు?
బ్రాంతి షాపులు భయపడవచ్చు, ఎన్ఏ వాళ్ళు భయపడవచ్చు, లేకపోతే ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నావో ఆ కార్యక్రమాలు ఉన్నోడు ఉన్నోళ్ళు భయపడచ్చాము. కానీ మా మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, మా నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మా కార్యకర్తలు కానీ ఎవరు భయపడే పరిస్థితులు అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఫైల్ తయారు చేయి. ఇంకా ఏమంటే తప్పుడు పనులు చేసే అలవాటు నాకు లేదు ఎప్పుడు, బాగా గుర్తుపెట్టుకో. నీవు ఈ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఇవన్నీ చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి దాంట్లో మీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు కాబట్టి అదే డైవర్ట్ చేసిన ప్రయత్నం చేస్తున్నట్లు కనపడుతుంది అంతే. అది నిజాలు చెప్పేది నీలో లేదు. నువ్వు నిజం ఎప్పుడూ చెప్పు, ఎప్పుడు జీవితంలో చెప్పు, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు బాగా నువ్వు తప్పుని ఎత్తి చూపినప్పుడు నువ్వు తప్పుని దాని మీద యాక్షన్ ఉండాలి. కానీ అనవసరంగా నేను స్టేట్మెంట్ ఇచ్చి ఇస్తాను, నా బాధ్యత అది, మా పార్టీ బాధ్యత, మా మా పార్టీ బాధ్యత, నాయకుల బాధ్యత, మా పార్టీలో ఉండే కార్యకర్తలు అందరి బాధ్యత కూడా అదే. ఏం జరుగుతూ ఉంది, ఏం లేదు, ఏమైతా ఉంది ఆదో అని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితిలో మేము ఉన్నాము. కానీ ఏదో పని కట్టుకొని నీ మీద స్టేట్మెంట్ ఏమైనా ఆలోచనలే. ఒక తప్పుడు పని జరిగినప్పుడు దాని మీద ఖచ్చితంగా నిలదీస్తాం మేము. మేము నిలదీసినప్పుడే నీవు దాని మీద ఏదన్నా ఉన్నా ఆలోచన చేసి దాని మీద యాక్షన్ తీసుకునేదో ఉండాలి. కానీ అది వదిలేస్తావు దాన్ని. బాగా గుర్తుపెట్టుకో పార్థసారథి, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఫస్ట్లో వస్తేనే ఆధార్ కార్డు ఎవరారా నువ్వేం చెప్పినా ఫస్ట్లో వస్తే నాకు ఇండ్లు కూడా ఇవ్వద్దని చెప్పినాడు సాయి ప్రసాద్ రెడ్డి అని. ఆ కర్మ బట్లే నాకు. నువ్వు అబద్ధం చెప్పినావు, మొదట్లోనే అబద్ధం చెప్పినావు. ఎవరైనా వచ్చి నాకు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇల్లు ఇయ్య ఇయ్యద్దని చెప్పి ఫోన్ చేసినా అన్నా కూడా రుజువు చేయి, చూస్తాం. అవసరం మాకేముంది, నీకు ఇల్లు ఇస్తే ఏమి, ఇకపోతే ఏమి, నీ ఆత్మ మిత్రుడున్నాడు కిరణ్, ఏం చేసినాడు తెలుసా నీకు? తెలుసు, అందరికి తెలుసు. దాని విషయం డైవర్ట్ చేసిన ప్రయత్నం చేస్తావు కానీ నువ్వు చెప్పిందేదో మేము మాట్లాడిందేదో దాని మీద సమాధానం ఇవ్వాలి. కానీ నీవు అప్పుడు ఇట్లు చేసావు, ఇప్పుడు నిరూపించు. ఒక్కటే నీలాగా బ్రోకర్ల మధ్యలో నా బ్రోకర్లు పెట్టి బ్రాందీ షాపుల విషయంలో డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి నాకు అని మధ్యలో బ్రోకర్లు ఉన్నారు నీకు. ఆ పని చేసేదానికే మేము ఎప్పుడైనా స్టేట్మెంట్ ఇస్తే ఏమైనా మేము స్టేట్మెంట్ ఇవ్వకపోతే మాకు ముట్టేది ముట్టదేమో అని చెప్పేసి ఆలోచనతో స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప అది దాని మీద ఇస్తా ఉన్నారు అంతే వాళ్ళు. ఏది కూడా తండ్రి ఊరికి పదకొండు సర్వే నెంబర్లు ఇచ్చి ఇంకా ఉన్నాయి కెమెరాలో నిండిపోతాయంటే ఏంది అది? ఉండాయి సర్వే ఏడ రాష్ట్రంలో సర్వే నెంబర్లు ఉంటాయి, లేకుండా ఉంటాయా? మన ఆదోని ఒక్కటే సర్వే నెంబర్లు ఉన్నాయా అనేది మీ మీడియా వాళ్ళు ముందు చెప్పడం అనేది చూసినా నేను. ఎందుకంటే మీడియా వాళ్ళు కానీ పత్రికా విలేకరులు కానీ ప్రశ్నించే పరిస్థితిలో లేరు కాబట్టే ఆయన ఆట ఆడుతూ ఉన్నాడు. మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో ఆ పొద్దు సమాధానం ఉండదు. మీరు కొంతమంది ప్రశ్నించారు, ఆడ ఎన్టీవీ వాళ్ళు ప్రశ్నించినారు, ఏం రు రుజువు లేకుండా మాట్లాడతారు మీరు అని అన్నాడంట.
కూడా ఎదురుగా మాట్లాడి చెప్పే పరిస్థితి మాది. నేను అన్నాను, ఏమన్నాను, ఎలా సెటిల్మెంట్ చేసినా అన్నాను, నేను సెటిల్మెంట్ చేసుకున్నా అని చెప్పలే. ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు పిలిపించి మాట్లాడి ఇద్దరికి విభేదాలు లేకుండా పనిచేసినామే కానీ ఏం ఆశించి పని చేయలే. సమస్య వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేగా మా దగ్గరకు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడి సెటిల్మెంట్ చేస్తూ ఉంటాం. దాని నుంచి మేము ఎప్పుడు ఆశించింది కానీ ఏ విధంగా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టింది కానీ చేయలే. నీ మాదిరిగా ఎన్నే చేయాలంటే ఆఫీసులో చెప్తావు, నాకు తెలియకుండా ఏం చేయొద్దండి అని చెప్పేసి, రిజిస్టర్ ఆఫీస్లో నాకు తెలియకుండా వద్దని చెప్పేసి చెప్తావు. కాంట్రాక్ట్ వస్తే నాకు మామూలు ఇవ్వాలంటావు. మా అది పడందే నువ్వు ముందు రోజు ఒకటి స్టేట్మెంట్ మీడియాలో రావాలి మీకు. వచ్చిందంటే దాని నుంచి ఏం లాభం లేదు, దాని నుంచి ఏం మీకు లాభం లేదు, దానిలో నిజాలు లేవు. అయినా మీరు ప్రశ్నించే పరిస్థితి లేదు మీరు మీడియా వాళ్ళు. ఇది ఇంత అన్యాయంగా.